ఎలా
అమ్మ మా పాప యుఎస్ యుఎస్ లో ఉందమ్మా. అయితే మా పాప వెళ్ళడం కూడా అలానే వెళ్ళింది.
Yes, yes. I know.
అన్ని అసలు తనకి కాలేజీలో జాబ్ ఇవ్వడమైనా, నౌ ఇప్పుడు మా పాపకి జాబ్ వచ్చిందమ్మా.
Congratulations, beautiful, amazing, amazing, amazing.
Consultancy through వద్దు, ఓన్లీ Hooponopono ద్వారానే నేను నా పాపకి జాబ్ రావాలని నేను రాసుకున్నామ్మా.
Look at that, why not?
అసలు ఎలా అంటే నేను ఎన్ ఎలా అనుకున్నానో అలానే వచ్చిందమ్మా నా పాపకి జాబ్.
Amazing.
చికాగోలో వచ్చిందమ్మా జాబ్ నా పాపకి.
Do you know one thing? When as long as you are connected to our team, the wishes would always come to you. Okay. <laughs>
Thank you so much.
నేను వంటలు వంటలు చెప్పాను కదా మేడం, ఆర్డర్లు వస్తున్నాయి.
Wow! ఎలా ఉంది మన ఊటీలో? ఎలా ఉంది? How was the Ooty?
Ooty ఊటీలో ఇంకా ప్రాపర్టీ ఎక్స్టెండ్ చేసాము.
Why not? <laughs>
వేరే ప్రాపర్టీ కూడా extend.
Rich and fame and beauty అంత మీ ఇంట్లోనే ఉంటుంది, అలాగే ఉంటుంది. అన్ని జనరేషన్స్ ఇలాగే ఉండాలి. Healthy, happy, beautiful life ahead.
Eight months నుంచి లాక్ అయిపోయిన అమౌంట్ ఆ రోజు one lakh fourteen thousand add అయింది. అప్పటి నుంచి నాకు ఒక పాజిటివ్ అనేది స్టార్ట్ అయిందండి. నాకు లాక్ అయిపోయిన అమౌంట్స్ అన్ని తిరిగి వస్తాయనే నమ్మకం స్టార్ట్ అయిపోయింది. అన్ని పాజిటివ్ గానే జరుగుతున్నాయి.
మేడం చెప్పినట్టుగా టెన్ మాలాస్ చేశాను. వన్ అవర్లో నేను నాకు amount one lakh two lakh thirty five thousand వచ్చింది మేడం.
వావ్ అండి, కంగ్రాచులేషన్స్.
ప్లస్ చాలా క్లారిటీ వచ్చింది మేడం ప్రీవియస్ క్లాసెస్ కంటే. నేను సెప్టెంబర్ అక్టోబర్ నుంచి ట్రావెల్ చేస్తున్నాను మేడం గారితో.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Love you so much.
చాలా అందంగా ఉన్నారు, చాలా చాలా ధన్యవాదాలు మీకు.
ఇప్పుడే నేను మిమ్మల్ని పొగుడుతున్నా, బ్యూటిఫుల్ గా ఉన్నారు, పర్పుల్ కలర్ వేసుకుని పర్పుల్ బుట్టలు పెట్టుకుని అని. ఎస్ చెప్పండి.
Thank you, thank you. Graduation అయ్యాను కదమ్మా నేను, అందుకోసం
గ్రాడ్యుయేట్ అయిపోయారు అంతే. ఎస్ మా. ఎలా
అమ్మ మా పాప యుఎస్ యుఎస్ లో ఉందమ్మా. అయితే మా పాప వెళ్ళడం కూడా అలానే వెళ్ళింది.
I know.
అన్ని అసలు తనకి కాలేజీలో జాబ్ ఇవ్వడమైనా, నౌ ఇప్పుడు మా పాపకి జాబ్ వచ్చిందమ్మా.
Congratulations, beautiful, amazing, amazing, amazing.
అసలు అది కూడా Hooponopono చేస్తే నేను ఏంటంటే ఎవరి రికమెండేషన్ వద్దు, అదేదో ఉంటుంది కదమ్మా, కన్సల్టెన్సీ త్రూ వద్దు, ఓన్లీ Hooponopono ద్వారానే నేను నా పాపకి జాబ్ రావాలని నేను రాసుకున్నాను.
Look at that, why not?
అసలు ఎలా అంటే నేను ఎన్ ఎలా అనుకున్నానో అలానే వచ్చిందమ్మా నా పాపకి.
అమేజింగ్.
చికాగోలో వచ్చిందమ్మా జాబ్ నా పాపకి.
Amazing, amazing, amazing.
ఇంకా జాబ్లు వస్తున్నాయమ్మా, ఇంకా జాబ్లు వస్తుంటే అంటే మేము ఎందుకు అమ్మా మా పాపకి అసలు ఎక్కడికి వెళ్ళినా క్రియేట్ చేసి మరి ఎందుకు అలా ఇస్తున్నారమ్మా?
ఇంకా ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ మీరు క్లీన్ చేసుకుంటున్నారు, మీరు బిలీవ్ చేశారు హోపోనోపోనోతోనే అన్నారు. Hooponopono అంటేనే కర్మ క్లీనింగ్ చేసుకుంటారు. నేను నా కర్మని క్లీన్ చేసుకుంటేనే వచ్చేస్తాయని మీ బిలీఫ్, అంతే. That's all, done.
అంతే అమ్మా, అంతే. Thank you, thank you మీ పాదపద్మాలకు ధన్యవాదాలు అమ్మ.
God అలాగే. Amazing, amazing. Thank you very much.
ఒకసారి.
Love you, love you, love you so much. Priya చెప్పు తల్లి. ఇక్కడ మా నాగమణి గారు కూడా ఇలా ఇలా నుంచున్నారు. నా కొత్త వాళ్ళు.
Sorry, please forgive me. Thank you. I love you అమ్మా.
Love you girl of on the planet. చెప్పు తల్లి, చెప్పు చెప్పు చెప్పు.
నా బర్త్డే నేను నీకు విష్ చేయించుకోలేకపోయాను.
Look at that. I'm so sorry. Happy, happy belated uh, birthday, belated wishes. All the all the very best. నీకు కూడా తెలుసా ప్రియా, do you know one thing? When as long as you are connected to our team, the wishes would always come to you. Okay. <laughs> Love you so much, తల్లి.
Thank you so much అమ్మా.
Enjoy, enjoy, enjoy your day. Mm, all the very
అమ్మా, మీరు మీరు నిజంగా నాకు ఎడిక్షన్ అయిపోయారు.
Look at that. <laughs>
Every day every day me voice వినకుండా, మిమ్మల్ని చూడకుండా అసలు నా డేనే అవ్వదమ్మా.
Lovely, lovely తల్లి. All the very best నాన్న.
I love you so much.
I love you so much and enjoy your birthday. You have a long, long way to go. Clean everything. Easy అయిపోతుంది miracles. Yes. Nagamani గారు ఏం చెప్తారు చెప్పేసేసండి. బాగున్నారు ముద్దుగా చెప్పేసండి.
హ్మ్. I am sorry please forgive me
One one word, one sentence, one sentence లో చెప్పండి.
మేడం నేను నిన్న కంగారులో మీకు రివర్స్‌లో చెప్పాను. నేను చాలా హ్యాపీగా ఉన్నా మేడం. నా బిజినెస్ కూడా ఆహ్, ఆర్డర్‌లొస్తున్నాయి ఫుడ్ బిజినెస్సు. నేను వంటలు వంటలు చెప్పాను కదా మేడం.
I know.
ఆర్డర్‌లొస్తున్నాయి.
Wow!
శాయ్ <chuckles> ఆహ్, ఈరోజు ఈరోజు ఆ!
నాగమణి గారు, మనం సాధించలేనిది ఏమన్నా ఉందా? నాకు చెప్పండి ఒకటి.
ఏంటి మేడం?
మనం సాధించలేనిది ఏమన్నా ఉందా?
ఏంటి మేడం? అర్థం కాలేదు మేడం.
మనం సాధించలేనిది ఏమన్నా ఉందా లైఫ్లో?
<chuckles> లేదు మేడం. నేనన్నీ పర్ఫెక్ట్ సాధిస్తా మేడం.
మీరు చేస్తున్నారు.
శారీస్ కూడా పెయింటింగ్స్ ఏసేదాన్ని మేడం. నేను ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ నుంచి నాకు మైండ్ బాగా డిస్టర్బ్ అయిపోయి నేను చేయడం మానేసా. మళ్ళీ అది కూడా స్టార్ట్ చేస్తున్నా.
లవ్లీ, అంతే చేసేసేయండి. బ్యూటిఫుల్ గా మీ చైల్డ్ని వదిలిపెట్టకండి. ఓకే,
మిమ్మల్ని వదలాలనిపించట్లేదు మేడం. ఇప్పుడు క్లాసు ఎట్లా జాయిన్ అవ్వాలి నాకు అర్థం కావట్లేదు.
అర్థం కావట్లేదా? మా టీం హెల్ప్ చేస్తుంది, మీరు రండి, నేను చేస్తాను.
హ్మ్.
మీరు నన్ను ఎందుకు వదలాలి? నా నాకు కూడా మిమ్మల్ని వదలాలనిపించట్లా. మీతోటి మాట్లాడినాను ఇన్నిసార్లు నేను ఎవరితో కూడా ఎక్కువసేపు కూడా మాట్లాడలా, అంటే అర్థం చేసుకుని మీ ఎనర్జీ. సుధావాణి గారు పాట పాడతారన్నా మీరు? చెప్పేసేయండి. మీరు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఎలా ఉంది?
హలో హలో నమస్తే అమ్మా, నమస్తే. I'm sorry, please forgive me. Thank you, I love you.
Love you sir.
I'm fine అమ్మా. నేను లాస్ట్ టైం క్వశ్చన్ క్లాస్లో ఇక్కడ సిస్ట్ లాగా వచ్చిందన్నా కదా, దానికి అన్ని డాక్టర్ సర్జన్ రిమూవ్ చేస్తాను అన్ని టెస్ట్లు చేయించారు.
Right right. I know I know I know.
ఆ, ఏమీ ప్రాబ్లం లేదు.
Problem it's
but అనుకోకుండా ఒక మ్యారేజ్ ఫంక్షన్లో నాకు ఒక ఆయుర్వేదం డాక్టర్ గారు, మాకు బాగా ఫ్యామిలీ ఫ్రెండ్, ఆయన కనిపించి, అమ్మ ఒక ఫిఫ్టీన్ డేస్ నేను ఇస్తాను మెడిసిన్స్, మీరు అవి వాడండి, మీకు చూడండి ఎట్లా తగ్గిపోతుంది.
Look at that! No operation.
అదే ఇవాళ నుంచి ఆ మెడిసిన్స్ స్టార్ట్ చేశాను.
బంగారు తల్లి.
బాగుంది. నేను అన్ని let go చేసేస్తున్నాను.
అంతే. అంతే.
I'm very happy. Miracles వాటంతట అవే వస్తాయి, ఇంకా అవే రావాలి.
నవ్వుతూ ఉండాలి అంతే. ఈ ఈసారి మీకు మీ పాటకి పాడించలేకపోయాను.
ఎస్, అదే అదే తెలుసుకున్నాను.
సారీ ఏమనుకోకండి. డెఫినిట్‌గా మనం మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేస్తాం కాబట్టి పాడుతూనే ఉంటాం.
షూర్ షూర్ లేస్తావా సీతక్క?
బ్యూటిఫుల్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా.
యెస్. యెస్ అండి. Yes. Yes. Yes.
నేను రైట్ now Sita మీకు గుర్తుండే ఉంటుంది, మీ ఫేవరెట్ స్టూడెంట్. వాళ్ళ ఇంట్లో నా అక్కయ్య వాళ్ళ ఇంట్లో, మా పెద్ద అక్కయ్య తను, Sitarao.
ఆ! I know Sitarao గారు.
ఫోర్ డేస్ ఫోర్ డేస్ నుంచి అక్కయ్య వాళ్ళ ఇంట్లోనే ఉండి నేను మీ క్లాసెస్ ఫాలో అవుతున్నాను.
ఏది ఒకసారి చూపించండి.
జస్ట్ <laughs>
హలో చెప్దాం. హలో.
హలో.
ఎలా ఉన్నారు?
ఎక్కడ వాయిస్
ఎలా ఉన్నారు?
ఇదిగా వస్తా,
బ్యూటిఫుల్. యెస్.
బాగున్నారా?
కూర్చో.
సూపర్ సూపర్ ఉన్నాం.
వాయిస్
ఓ సారీ.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
హలో.
హ్మ్. How సీతాదేవి గారు.
చాలా బాగున్నానండి. ఆ!
సీత గారు how are you doing?
<chuckles> Yeah!
హ్మ్.
ఆ!
Beautiful.
Ve doing great.
You are doing great. I know. I know.
Yeah!
<laughs> So everything is హ్మ్.
Yeah! <chuckles> శ్రీచక్రం. స్ఫటిక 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 శ్రీచక్రం.
ఏసేసుకున్నారు. స్ఫటిక ఏసి ఏసేసుకున్నారు. అంతే. <laughs>
<chuckles>
వచ్చింది, ఇంటికి వచ్చింది.
స్ఫటిక శ్రీచక్రం Four and half five and half K Gs.
ఇంటికొచ్చింది. ఓహ్!
Weight
ఒకటే ఏకశిలా స్ఫటికం.
Oh my oh my
ఆ!
చాలా
God!
<chuckles>
పెద్దది.
Oh my చాలా పెద్దది.
చాలా పెద్దది. ఆ!
Oh my
seven lakhs worth అది.
Seven lakhs worth why not? అమ్మవారు ఏవైనా కాస్ట్‌లీయే ఉంటాయి.
<chuckles>
<laughs> Oh my
<chuckles> దాని తర్వా దా అది వచ్చాక విదిన్ ఫోర్ డేస్ దానికి పెద్ద మందిరం కొన్నాం.
Why not? మరి అమ్మవారిని కూర్చోబెట్టరేంటి అట్లనా?
<chuckles> అది.
అమేజింగ్.
నా దగ్గర నా దగ్గర ముందర నుంచి సాలగ్రామాలు ఉన్నాయి కదా! ఆ సాలగ్రామాలతో పాటు శ్రీచక్రం అమ్మవారు.
అవునండి. అవును.
చాలా బాగుంది. It's all a very good path given by you.
Thank you very much. ఎలా ఉంది మన వి- ఊటీలో ఎలా ఉంది?
Following the path.
How was the Ooty yes estates?
Oh! Ooty ఊటీలో ఇంకా ప్రాపర్టీ ఎక్స్‌టెండ్ చేసాము.
Why not? <laughs> Amazing.
హ్మ్. వేరే Property కూడా extend.
Rich and fame and beauty అంత మీ ఇంట్లోనే ఉంటుంది. అలాగే ఉంటుంది. అన్ని జనరేషన్స్ ఇలాగే ఉండాలి. Healthy, happy, beautiful life ahead.
హుహు. <chuckles> మా
Thank you very much. Beautiful family. Love you so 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 much. That's an bright and beautiful amazing లక్ష్మీదేవులు ఉన్నారు ఆ ఫ్యామిలీ మొత్తం. ఎస్, ఇక్కడ తేజ గారు ఉన్నారు. ఓకే, నేను మన ఫ్యామిలీని అట్టు పెడుతున్నాను ఎందుకంటే మీ అందరికి ఒకటి ఇవ్వాలని నేను అట్టు పెట్టాను. ఎస్ సరే చెప్పమ్మా. ఉమ్.
Hi, ma'am. I'm sorry. Please forgive me. Thank you. I love you.
సరే, అందరూ చక్కగా ఇండియాలో కూడా, ఇండియాలోనే ఉన్నారు కదా మీరు? ఆ, అయినా కూడా ఇప్పుడే నిద్రలో వచ్చినట్టుగా ఉన్నాయి మొహాలు.
Yeah, India, Hyderabad.
ఓకే.
సో నేను ఇప్పుడు మీ క్లాస్ లో ఉంటుండగా లెవెన్ ఓ క్లాక్ ఒక ఎంక్వైరీ వచ్చింది, యాంకర్ నేను. సో రేపు మార్నింగ్ ఈవెంట్ రెస్పాన్స్ కూడా ఇప్పుడు వచ్చేసింది.
ఓహ్! మీకోటి తెలుసా తేజ గారు, నేను తేజ గారు, తేజ గారు అనుకున్నాను గానీ, నాతో మాట్లాడిన తేజ మీరే అని ఇప్పుడే చూస్తున్నాను. నాకిప్పుడు కనెక్ట్ అయ్యాను.
నేను నేనే వన్ hour మాట్లాడాను నాతో అప్పుడు.
Oh my God! I know one hour మాట్లాడారు మీరు ఒక రోజు నాతోటి. I know that I remembered.
yeah.
You are such a beautiful girl. Amazing. So nice to
మీరు ఇంతకు ముందు యాంకర్ ఉంటే బాగుండు అన్నప్పుడు నేను మ్యూట్ లో ఉండిపోయాను, కానీ లేకపోతే I would have taken it up.
ఆ వాయిస్ చూసారా మరి విశుద్ధ చక్రం అంత బ్యూటిఫుల్‌గా ఉంది. అంత గ్రేస్‌ఫుల్‌గా ఉంది.
I would love, మీరు ఎప్పుడు అడిగినా కూడా నేను సేవలాగా మీకోసం ఆ చిన్న పని చేద్దాం అనుకుంటున్నా.
<laughs>
ఎప్పుడైనా నాకు అవకాశం ఇవ్వండి.
లవ్ you తల్లి. లవ్ you తల్లి. You are a brilliant and beautiful girl on this planet. Thank you so much and love you for being in the classes. Keep doing తల్లి. కీప్ కీప్ క్లీనింగ్ అంతే. ఏదైనా love you so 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 much.
Thank you.
తన గురించి నాకు తెలుసు. కానీ నేను మాట్లాడింది తనే అని ఇవాళే తెలిసింది. ఇప్పుడే తెలిసింది. అమేజింగ్. ఒక్కసారి నేను మ్యూట్ చేసుకుంటా. ఈలోపు ఎవరైనా ఉంటే ఎవరైనా హ్యాండిల్ చేయాలంటే చేస్తూ ఉండండి.
మీరు ఎవరైనా రిజల్ట్స్ చెప్తారా అండి?
ఇక్కడ ఆశా గారు హ్యాండ్ రైజ్ చేశారు. నందిని గారు, అన్మ్యూట్ చేయనా?
ఆ, చేయండి.
మాట్లాడండి.
I'm sorry, please forgive me. Thank you ma'am. నేను థర్స్డే రోజు మేడంతో మాట్లాడాను. మాట్లాడాక నాకు ఒక విష్ వచ్చింది. ఎయిట్ మంత్స్ నుంచి లాక్ అయిపోయిన అమౌంట్ ఆ రోజు one lakh fourteen thousand add అయింది. అప్పటి నుంచి నాకు ఒక పాజిటివ్ అనేది స్టార్ట్ అయిందండి. నాకు లాక్ అయిపోయిన అమౌంట్స్ అన్ని తిరిగి వస్తాయనే నమ్మకం స్టార్ట్ అయిపోయింది. అన్ని పాజిటివ్ గానే జరుగుతున్నాయి.
కంగ్రాట్స్ అండి ఆశాలత గారు.
Thank you అండి. మ్యామ్తో మాట్లాడదాం అనుకున్నాను.
అదే మ్యామ్ వింటున్నారు, బట్ వస్తారండి.
ఓకే. ఓకే.
ఆ, ఇంకెవరైనా చెప్తారా అండి? ఆ, మ్యామ్ వింటున్నారు, మీరు చెప్పొచ్చు. ఓకే, కవిత గారు మీరు అడ్మిట్ చేసుకోరా?
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Thank you, love you అండి.
నాకు అమౌంట్ ఎమర్జెన్సీ అయ్యి మేడం చెప్పారు కదా టెన్ మాలాస్ చేయండి ఖచ్చితంగా వస్తుంది అన్నారు. నేను two lakh twenty five thousand ఎమర్జెన్సీగా పే చేయాల్సి వచ్చింది. మేడం చెప్పినట్టుగా టెన్ మాలాస్ చేశాను. వన్ అవర్లో నేను నాకు amount one lakh two lakh thirty five thousand వచ్చింది మేడం.
వావ్ అండి, కంగ్రాచులేషన్స్.
ప్లస్ చాలా క్లారిటీ వచ్చింది మేడం ప్రీవియస్ క్లాసెస్ కంటే. నేను సెప్టెంబర్ అక్టోబర్ నుంచి ట్రావెల్ చేస్తున్నాను మేడం గారితో.
చాలా క్లారిటీ వచ్చింది మేడం ఈ క్లాసెస్లో. చాలా బాగున్నాయి మెడిటేషన్స్ అన్నీ, లాఫింగ్ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి madam. Thank you, thank you very much madam.
Amazing, amazing, amazing Kavitha గారు. వింటున్నాను నేను వస్తూనే. వావ్! అమేజింగ్ క్లారిటీ వచ్చేసింది. డబ్బులు వచ్చేసినాయి. ఎందుకు రావు?
Yes madam.
క్లారిటీ రాగానే డబ్బులు వస్తాయి.
మేడం పెద్ద బటర్ఫ్లై వచ్చేసి మా ఇంట్లోనే ఉంది మేడం, పెద్ద బటర్ఫ్లై.
బ్యూటిఫుల్, అమేజింగ్. ఎందుకు రాదు? Butterfly is an indication. Congratulations అండి. Beautiful, beautiful, beautiful.